Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం అందంగా ఉండాలని బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా కాస్త సమయాన్ని శ్రద్ధ పెడితే మన ఇంటిలోని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా ముఖ తెల్లగా అందంగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్కు వెళ్లకుండానే ముఖాన్ని మంచి గ్లోతో రప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పే ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ చిట్కాలో మనం కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇవి కూడా మనకు చాలా సులభంగా అందుబాటులో దొరికేవే. కాబట్టి కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే ముఖం మీద ముడతలు, నల్లని మచ్చలు అన్ని రకాలు తొలగిపోతాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలు కూడా తొలగిపోతాయి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ పెరుగు తీసుకుని బాగా పేస్ట్ అంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా బాగా కలపాలి. పెరుగులో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలు, ముఖం మీద ఉన్న నలుపును తొలగించి చర్మం మృదువుగా, కాంతివంతంగా, ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. మొటిమలు, ట్యాన్, పొడి చర్మం ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి చర్మం తేమగా ఉంటుంది. పెరుగులో ఉండే lactic acid, protein, zinc, vitamin B వంటివి చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తాయి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని శుభ్రపరిచి మృదువుగా, కాంతివంతంగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చర్మంలో తేమ ఉండేలా చేస్తుంది. పెరుగులో ఉండే సమ్మేళనాలు మొటిమలను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రోటీన్, జింక్ వంటి పోషకాలు చర్మ ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడతాయి. పెరుగులో ఉండే సమ్మేళనాలు పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఆ తర్వాత ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. చర్మం మీద ఉన్న అదనపు నూనె, మురికి, మృత చర్మ కణాలను తొలగించి చర్మం ప్రకాశవంతంగా, కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. చర్మం మీద ఉన్న ట్యాన్ తొలగించి ముఖం మెరిసేలా చేస్తుంది. అలాగే మచ్చలు, మొటిమల వలన ఏర్పడే నల్లని మచ్చలను కూడా తొలగిస్తుంది. మృత కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఇక పావు స్పూను మనం రెగ్యులర్గా వాడే పౌడర్, టాల్కమ్ పౌడర్ ఏదైనా ఏ కంపెనీదైనా మనం వాడవచ్చు. ఇక్కడ మనం ponds కంపెనీ వాడుతున్నాం. ఈ టాల్కమ్ పౌడర్ వాడటం వలన ముఖం మీద మచ్చలు తొలగిపోయి ముఖానికి కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. ఇక తర్వాత పావు స్పూన్ కొబ్బరి నూనె తీసుకోవాలి. కొబ్బరి నూనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మం పొడిగా మారకుండా మృదువుగా ఉండేలా చేస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే కొవ్వు ఆమ్లాలు చర్మాన్ని మరమ్మత్తు చేయటంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన చర్మ ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. పెరుగు, శనగపిండి, టాల్కమ్ పౌడర్, కొబ్బరి నూనె ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి.
కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు, ముఖ్యంగా లారిక్ ఆమ్లం చర్మాన్ని సహజసిద్ధంగా మరమ్మతు చేసి చర్మం తాజాగా ఉండేలా చేస్తుంది. ఇక యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రావు, మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. కొబ్బరి నూనె ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఆర్గానిక్ కొబ్బరి నూనె దొరికితే అది వాడండి. ఇప్పుడు అన్నీ బాగా కలిసాయి కదా. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రంగా చల్లని నీటితో కడిగితే సరిపోతుంది. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తే బ్యూటీ పార్లర్కి వెళ్ళినంత గ్లో ఇంట్లోనే రప్పించుకోవచ్చు. ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కేవలం 4 నాలుగు ఇంగ్రీడియంట్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని అందంగా, కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. ఒకవేళ ఫంక్షన్కి వెళ్ళే ఉద్దేశం ఉన్నప్పుడు వెళ్ళటానికి 1 గంట ముందు ఈ ప్యాక్ వేసుకున్న మంచి ఫలితం కనబడుతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.